MANGALAGIRI TIMES అనే ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అవుతున్న సందర్భంగా అవ్వారు శ్రీనివాసరావు గారికి సీనియర్ జర్నలిస్టుగా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కరోనా టైం తర్వాత బయట వార్తలు, ఊళ్ళో వార్తలే తెలియని ఈ సందిగ్ధావస్థలో ఉన్న టైంలో ఆయన ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఆయన సీనియారిటీ అంతా కూడా అక్కడ జర్నలిస్ట్గా ఉన్న అనుభవాన్ని అంతా కూడా రంగరించి ఇక్కడ చక్కటి భాషతో చాలా తక్కువ టైంలో ఎక్కువ న్యూస్ని అందిస్తున్నారు. రకరకాల ప్రోగ్రామ్స్ని ఏ కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా చాలా చక్కగా నియమబద్ధంగా ఆయన ఎప్పటికప్పుడు రోజుకి నాలుగైదు కూడా పెడుతూ ఫస్ట్ ఇయర్ కంటే సెకండ్ ఇయర్ ఇంకా ఇంప్రూవ్మెంట్తో చక్కటి కెమెరాతో, చక్కటి ప్రకృతి దృశ్యాలతో, పాటలతో వాటిని కలగలిపి చక్కటి భావాన్ని ప్రదర్శిస్తూ ప్రజల్లోకి వెళ్ళారు. చాలా ఆనందదాయకం. ముందు ముందు ఇంకా రాజకీయంగా కూడా ఎవరికి ప్రతిపక్షం పాలకపక్షం అని లేకుండా చక్కటి న్యాయం చేస్తారని, అట్లాగే ఈ అమరావతి మంగళగిరి అనేదే రాష్ట్రం మొత్తం మీద సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంది. ఇది యూట్యూబ్ ద్వారా ప్రజలందరికీ వెళ్తుందని, ప్రజల భవిష్యత్తుకి, పిల్లల విద్యార్థుల భవిష్యత్తుకి, అన్నిటికీ కూడా అందరికీ అనాథాశ్రమాలకి వెళ్ళైనా అన్నందరినీ ఫోకస్ చేస్తూ అందరికీ న్యాయం చేస్తున్నారు. ఇది దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉన్నాం.
సో మంగళగిరి టైమ్స్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. సెకండ్ యానివర్సరీ జరుపుకుంటున్నందుకు కంగ్రాచులేషన్స్. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, మంగళగిరి టైమ్స్ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మంగళగిరిలో ఇన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయని చెప్పేసి మేమే ఆశ్చర్యంగా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని, శ్రీనివాస్ గారు వాళ్ళ టీం అందరూ కూడా మంగళగిరి టైమ్స్లో ఆ ప్రోగ్రామ్స్, మంగళగిరికి సంబంధించిన programs Mangalagiri rural and urban బాగా కవర్ చేస్తారు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్, రిలీజన్, పొలిటికల్గా అన్ని పార్టీస్ వాళ్ళ యాక్టివిటీస్ ఈవెన్ సో అన్ని ప్రోగ్రామ్స్ ఇక్కడ ఇన్ని జరుగుతున్నాయా అని చెప్పేసి మంగళగిరిలో మాకే ఆశ్చర్యం కలిగించేలాగా కవర్ చేయటం అనేది చాలా మాకు ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆ సబ్స్క్రైబ్ సబ్స్ అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక ఇదిగా చూడటం అనేది మాకు రోజు ఇంటికి వెళ్ళంగానే టీవీ ఛానల్ బదులు మంగళగిరి టైమ్స్ చూస్తే మంగళగిరిలో జరిగే యాక్టివిటీస్ అన్నీ కూడా జరు తెలుస్తుంది. ఇప్పుడు చాలా విగరస్గా, చాలా యాక్టివ్గా మంగళగిరి టైమ్స్ ఛానల్ వాళ్ళని అప్రోచ్ అవ్వటం, ఆ ప్రోగ్రామ్ కవర్ చేయటం, అండ్ అలానే శ్రీనివాస్ గారు ఆయనకున్న జర్నలిజం నాలెడ్జ్తో మంచి వక్తగా దాన్ని వాయిస్ ఇచ్చి డిస్క్రైబ్ చేయటం అనేది చాలా చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. And I'm wishing all the very best for the coming years. Thank you very much.
MANGALAGIRI TIMES స్థాపించి ఇప్పటికి రెండు సంవత్సరాలైంది. మన జర్నలిస్ట్ మిత్రుడు అవ్వారు శ్రీనివాసరావు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మంగళగిరి టైమ్స్ని స్థాపించారు. దీన్ని అదేవిధంగా ఆయన స్థాపించిన దగ్గర నుంచి కూడా ఎన్నో నూతన ఒరవళ్ళు తొక్కుంటూ ఈ రాజకీయం మీద అన్ని రంగాల మీద కవర్ చేస్తూ ఎంతో విజయవంతంగా ఈ ఛానల్స్ని రన్ చేస్తున్నారు. కాబట్టి ఆయనకి మా శుభాభివందనలు.
ముఖ్యంగా మంగళగిరి టైమ్స్ ఛానళ్ళు మిత్రులు ఆవార్ శ్రీనివాసరావు గారు దీన్ని చాలా చక్కగా నిర్వహించి మంగళగిరి ఎకో పార్కులో జరిగే ప్రతి విషయం, ప్రతి మంచి కార్యక్రమాన్ని వారు చేస్తూ మా ఛానల్ ద్వారా మా అందరికీ పరిచయం చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఆవార్ శ్రీనివాసరావు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఉండేది విజయవాడ బిజినెస్ అయినా సరే మా విజయవాడలో అందరికీ చూపిస్తే చాలా చక్కగా కవర్ చేస్తున్నారు. ఎవరు వీరు ఇంత చక్కగా చేస్తున్నారు, ఈ ఛానల్ చాలా బాగుందబ్బా, ఒకసారి మేము వస్తామని చెప్పి చాలా ఆతృతగా వస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది తీసుకొచ్చాం ఈ పార్క్కి, చాలామంది చాలా ఎంజాయ్ చేశారండి. ప్రత్యేకంగా వారికి శ్రీనివాసరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి మనం చూస్తుంటే ఇప్పుడున్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఈ న్యూస్ ఛానల్స్ అనేవి ఒక ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నాయి. మన జీవన విధానంలో కానీ, మన సరళీకృత విధానాల్లో కానీ, మనం చేయుచున్న ప్రతి విషయంలో కూడా మనకి ఎప్పటికప్పుడు క్రొత్త విషయాలను తెలియజేస్తూ మనల్ని అవేర్నెస్గా నిలుపుతూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ ఛానల్స్కి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా మరి వాకర్స్ అసోసియేషన్లు అందరూ కూడా మరి ఈరోజు ఇంత హ్యాపీగా ఉంటున్నారంటే తను చూపిస్తున్న కొన్ని వీడియోస్ అంటే సమాచారం ఎక్కడెక్కడో మనకు తెలియని సమాచారాన్ని కూడా తెలియజేసి ఆ విధంగా మనం ఉండాలి, మంచి చెడులను తెలుపుతూ ఇంకా ఈ ఛానల్ ఇంకా ముందు ముందు బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
ఈ ఛానల్ ద్వారా మేము మంగళగిరి లోకల్లో జరిగే చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్దవి కానీ విశేషాలన్నీ మాకు అనుగుణంగా మాకు చాలా హిత ఇదిగా బాగా నచ్చింది. మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ ఇట్లాంటి విశేషాలు ఎన్నో మాలాంటి వాళ్ళకి ఆసక్తికరంగా చూపించి మా అవ్వారు శ్రీనివాసరావు గారు ఇట్లాగే ఛానల్ బాగా నడపాలని కోరుకుంటూ సన్నిహితులు, మిత్రులు అందరూ కోరుకుంటున్నారు.